మేడం?
క్లియర్గా. అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలాగే మనకు ప్రతిరోజు చక్కటి జ్ఞానాన్ని, సాధనను అందిస్తున్న శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనం అందుకుంటున్న ఈ జ్ఞానం అందరికీ అందడానికి ప్రతి ఒక్కరిచే శ్రీ విద్యాలయాన్ని సబ్స్క్రైబ్ చేపిద్దాం మాస్టర్స్. మాస్టర్స్, మరి ఈరోజు మనకు ఆత్మ పంచాక్షరి పాశుపత మంత్రాన్ని, మంత్ర విశిష్టతను తెలియజేస్తూ చక్కగా జప సాధనను అందించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం సిద్ధంగా ఉన్నారు. మరి మేడంని ఈ సెషన్కి సాదరంగా ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. సద్గురు సాయి సరస్వతి బ్రహ్మదేవ సతి భారతి, సద్గురు సాయి సరస్వతి బ్రహ్మదేవ సతి భారతి, మంగళ మంజుల వాగ్విలాసిని, మంగళ మంజుల వాగ్విలాసిని, వీణావాదిని కళావతి, వీణావాదిని కళావతి, హంసదాయిని హంసవాహిని విద్యదాయిని, సర్వకళామయ సంగీత ప్రియ, హంసవాహిని విద్యదాయిని, సర్వకళామయ సంగీత ప్రియ, సద్గురువాణి సరస్వతి బ్రహ్మదేవ సతి భారతి మంగళ మంజుల వాగ్విలాసిని వీణావాదిని కళావతి హంసవాహిని విద్యదాయిని వేదమాత శ్రీవాణి భగవతి వేదమాత శ్రీవాణి భగవతి వేదమాత శ్రీవాణి భగవతి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. My dear friends, Karthika పురాణంలోని ఆ ఒక చిన్న ఇతిహాసాన్ని క్లుప్తంగా తెలుసుకొని ఆ తర్వాత మనం స్తోత్రాలతో, పాటలతో, మంత్రంతో శివకేశవ అర్చన చేద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే కల్పవృక్షాణాం శ్రీ దక్షిణామూర్తయే నమః. పూర్వం ఆ కళింగ దేశానికి చెందిన పురంజయ మహారాజు. ఆ పురంజయుడు ఎంత ఆ అధికార దర్పము, అహంకారముతో తన రాజ్యంలో నివసించుచున్న బ్రాహ్మణ ఆ అలాగే దేవ దేవాలయ భూములను ఆక్రమించి ఆ ఎన్నో అరాచకాలన్నమాట. ఆ తనకి కేవలం సంపాదన కోసం, డబ్బు కోసం ఎలాంటి దుష్కర్మలు చేయడానికి కూడా వెనుకాడక వారిని హింసించి ఇంకా ఆ ఇతర రాజ్యాలపై దండెత్తి వారి ఆస్తులను సొంతం చేసుకోవడం, ఇలా ఎన్నో పాపకర్మలు చేస్తూ ఎంతో ధనాన్ని సంపాదించాడు. కాలంతో పాటు ఎవరికైనా ఆయుష్తో పాటు అనారోగ్యాలు కూడా వస్తాయి కాబట్టి కర్మం అనేది పూర్తయ్యేసరికి ఆయనకి తీవ్రమైన అనారోగ్యంతో మంచాన్ని పట్టడం జరిగిందనమాట. అలా జరిగినప్పుడు ఆ వేద పండితులు, గురువులు అని ఎవరైతే ఉన్నారో వారు ఆ పురంజయునికి ఎంతో హితవు చెప్పారు. నీవు చేసింది ధర్మమైన పని కాదు, అధర్మంగా ఇలా చేసినది. నీవు ఇప్పుడు చక్కగా ఆ దానా ధర్మాలు చేసి మంచి పనులు చేసి నీవు జన్మను సార్థకం కావించుకోమని చెప్పినప్పుడు ఆ రాజు అలా పెద్దల మాట, ఈ గురువుల మాట విని తర్వాత తనను తను సంస్కరించుకొని దానాధర్మాలతో ఆ దానాధర్మాలు చేసి ఆ ఆయన ఎంతో ఆనందాన్ని పొందటం జరిగింది. అంటే మనం ఎంత సంపాదించినా మన కూడా ఏమీ రాదు అని మనకు తెలిసినప్పటికీ కూడా ఇలా చాలామంది ఆ త వారి అనుకున్నది సంపాదించడం కోసం, వారి లక్ష్య సాధన కోసం ఎలాంటి అక్రమాలు చేయడానికైనా వెనకాడకుండా ఉండే వాళ్ళకి ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ ఇతిహాసం కూడా వచ్చేది ఏదీ లేదు. ఏదున్నా నీదైతే కాదు, ఎంతున్నా నీ వెంట రాదు, ఆరడుగుల నేల నీ ఆస్తిరా, ఆ కట్టెల పరుపు నీ దోస్తిరా. ఏదున్నా నీదైతే కాదు, ఎంతున్నా నీ వెంట రాదు, నీ ఒంటి బట్ట నీ పైస కట్ట నీ పాడె వెనుక వచ్చేన నరుడా, ఒంటరిగా వస్తావు ఒంటరిగా పోతావు, బ్రతికున్న కాలం బాధలతో చేస్తావు, ఎగిరెగిరి పడతావు ఏం బాధరా, నీ వెంట నిండుగా రాదేదిరా. ఏదున్నా నీదైతే కాదు, ఎంతున్నా నీ వెంట రాదు. అంతే కదా మాస్టర్స్, మనం పట్టుకెళ్ళేది ఏమీ లేదు అని తెలిసిన ఈ తాపత్రయాలు ఇవన్నీ ఇక్కడి వరకే. ఇవన్నీ ఇది అందరం తెలుసుకొని చక్కగా మన జీవితాన్ని భక్తితో పాటు ధర్మం చాలా అవసరం. ధర్మబద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తూ హాయిగా జీవిద్దాము. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుర్విష్ణోచ హృదయం శివ విష్ణుర్విష్ణోచ హృదయం శివ.
శివకేశవులు ఇద్దరికి భేదమే లేదు. నేను ప్రతిరోజు ఈ విషయాన్ని చెప్తూనే ఉన్నాను. ఉన్నది ఒక్కటే అయినప్పటికీ ఆ నాణానికి బొమ్మ బొరుసుల్లా అనేక రూపాలు, అనేక నామాలు ఆ సర్వాంతర్యామికే చెందుతాయి. అలాంటి సర్వాంతర్యామిని అనేక రూపాలతో, అనేక నామాలతో కొలుసుకోవడం ధర్మబద్ధంగా, ఆహ్లాదంగా, భక్తియుతంగా జీవించడం ఇదే మానవుని సహజమైన లక్షణం. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జగదీశ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జగదీశ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే. ఎండమావిలో నీరు లేదురా, నిండు కడలిలో దారి ఏలరా. ఎండమావిలో నీరు లేదురా, నిండు కడలిలో దారి ఏలరా. తీయగ తోచే జీవితములో కడకు మిగిలేది కటిక చేదురా. తీయగ మిగిలే జీవితములో కడకు మిగిలేది కటిక చేదురా. నిత్య మధురము రామనామము, నిత్య మధురము రామనామము, సత్యమహితము రామనామము, సత్యమహితము రామనామము. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ గోవింద జయ గోపాల జయ జగదీశ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే.
నీవు కోరిన ఈ ధనము పాపజ్వాలకు ఇంధనము. నీవు కోరిన ఈ ధనము పాపజ్వాలకు ఇంధనము. నీవు నమ్మిన ఈ రూపం గాలిలోన పెట్టిన దీపం. నీవు నమ్మిన ఈ రూపం గాలిలోన పెట్టిన దీపం. రామనే రెండక్షరాలలో, రామ రామనే రెండక్షరాలలో లభించునురా ఇహము పరము, ఇహము పరము లభించునురా ఇహము పరము. జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే. జయ గోవింద జయ గోపాల జయ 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 జగదీశ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ రామ హరే, జయ జయ కృష్ణ హరే, జయ జయ కృష్ణ హరే. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం స్నానపూర్ణా సమక్షం. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం దివ్యలింగం గజముఖ వినుతం స్నానపూర్ణా సమక్షం. వేదార్థం వేదపీఠం సురముని సహితం సురము సురముని సహితం శాంతికాంతం నమామి. వేదార్థం వేదపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ర చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి. విశ్వేశం చిత్ర చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం. ఓంకారం సృష్టిసారం, సృష్టికి ఆదిగా పుట్టిన ఓంకారం ప్రణవం, ప్రణవం నుంచే సృష్టి మొదలైంది. అందుకే అమ్మను కూడా ప్రణవంలో కొలువైన పరమేశ్వరి అంటూ, నవరాత్రి వెలుగైన శివశంకరి అంటూ కొలుస్తామన్నమాట. అందుకే మనం ఓంకారము, ఓంకారం ఏ మంత్రానికైనా జోడిస్తే అది ప్రాకారం లాంటిది, ఆ మంత్రానికి ప్రాకారం లాంటిది. అలాంటి ప్రాకార ప్రాకారంతో కూడిన ఈ ఓంకారం అద్భుతం. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో రుద్రాక్షమాలలతో కంఠమున నాగులతో హస్తికలమాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివా, వ్యాపించిన శివా, అన్ని లోకాలను పాలించు పరమేశ, అన్ని లోకాలను పాలించు పరమేశ, నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. ఓం నమః ఓం భవః ఓం శివ హర హర, ఓం నమః ఓం భవః ఓం శివ హర హర. వేదముతో కానీ నాదముతో కానీ అర్చనతో కానీ జపతపముతో కానీ నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్య, నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్య. హరి ఓం శివ ఓం హర ఓం శివ ఓం. విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, భక్తి భావము చేత పిలిచిన చాలయ్యా, భక్తి భావము చేత పిలిచిన చాలయ్యా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. నమః పార్వతీపతయే హర హర మహాదేవ్ శంభో శంకరా హర. ఆత్మ పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ ఆత్మ పంచాక్షరి పాశుపత మంత్ర ప్రయోజనము: ఈ మంత్ర సాధన వల్ల ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని రుద్ర సంపుటీకరణతో నలభై రోజులు శివాలయంలో తలుపులు మూసిన తర్వాత నంది దగ్గర కూర్చుని పారాయణ చేయవలెను. ఆ మంత్రసిద్ధికి జప సంఖ్య నాలుగు లక్షలు. ఓం ఈశః హంస శివాయహం, ఈశః హంస శివాయహం, ఈశః హంస శివాయహం, ఈశః హంసః శివాయహం, ఈశః హంస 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 శివాయోహం, ఈశః హంస శివాయోహం, ఈశః హంస శివాయోహం. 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 శివాయోహం. ఈశః హంస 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 శివాయో ఈశః హంస శివాయోహం. ఈశః హంస శివాయోహం.
ఈశః అంశః శివాయోహం. ఈశః అంశః శివాయోహం. ఈశః ఈశః అంశః శివాయోహం. ఈశః హంసః శివాయోహం. ఈశః అంశః శివాయోహం. ఈశః అంశః శివాయోహం. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిద్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
నమస్తే.
Thank you ma'am, thank you very much.
నమస్కారం.
Thank you madam.
నమస్తే.